ఇక ద్వాదశ రాశుల్లో ఆఖరి రాశి అయినటువంటి మీనరాశి యొక్క ఆదాయ వ్యయాలని మనం చూసినట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యత 2, అవమానం 4. జన్మరాశిలో రాహు యొక్క సంచారం వ్యక్తులకు గుర్తింపు మరియు విజయం కోసం బలమైన కోరిక ఉంటుంది. వారు ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా రాహు ప్రభావం చేత ముఖవర్చస్సు కోల్పోతారు, పేలవంగా సామాన్యంగా కనబడతారు. మీనరాశి వారు జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. కొంత ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉన్నందున ఆర్థిక పరంగా ప్రణాళికను వేసుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ఉద్యోగస్తుల పై అధికారులతోటి, ప్రైవేటు రంగ సంస్థల ఉద్యోగస్తులు వారి వారి యజమానులతోటి సమస్యలను అధిగమించవలసి ఉంటుంది. తోబుట్టువులు మరియు స్నేహితులతో సత్సంబంధాలను కృషి చేసి ఆ సంబంధాలను స్థిరపరచుకోవలసి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. అయితే వైద్య వృత్తి వారికి, ఔషధ కంపెనీల వారికి, తోలు ఉత్పత్తి మరియు వినిమయ సంస్థలకి, విషమాపక ఔషధాల తయారీ సంస్థల వారికి, అపరధాన్యాల వ్యక్తులకు, మత్స్య మాంస ఉత్పత్తిదారులకు విశేషమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం కనపడతాయి. అయితే మరి చెడు స్వభావం గలవారికి, మత్తు పదార్థాలను సేవించేవారికి, జోద వ్యభిచార గృహాలని సందర్శించేవారికి, చీకటి మార్గాల ద్వారా డబ్బు సంపాదించేవారికి, నిజాయితీగా లేని వారికి వారి తెరువనక భాగోతాలు బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో వారు చర్య తీసుకుంటే పురోగమిస్తారు. ఈ మీనరాశి వారికి క్రమేపీ మంచి జరుగుతుంది. మీనరాశి వారికి అదృష్ట సంఖ్య 3గా ఉంది. ప్రతి సంవత్సరం మళ్ళీ ఈ క్రోధినామ సంవత్సరంలో కూడా ఎవరైతే పుష్కరిణిలో, స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనం చేసుకుని వారి యొక్క మహాప్రసాదాన్ని స్వీకరిస్తారో, మహాప్రసాద స్వీకారం త్రయం త్రైలోక్య దుర్లభం అన్నారు కాబట్టి వరాహక్షేత్రంలో శ్రీనివాసుని దర్శించి సకల జనులు సమస్త శుభాలని పొందుతారు. పవిత్ర శోభను కలిగిస్తూ తిరుమల తిరువీధులలో వ్యవహరించేటువంటి శ్రీనివాసుని యొక్క పాదపద్మాల చెంత శిరస్సులను ఉంచి అర్పణ భావంతో ఉండడం ద్వారా గంగా స్నాన విశేష పుణ్య ఫలాలను పొందువారలై బ్రహ్మమహేశ్వరుల చేత అర్చించబడే శ్రీమద్ వెంకటేశ్వరుని యొక్క పాదపద్మాలను సేవించేవారు రుచిరమైనటువంటి శ్రేయస్సును, సౌఖ్యాన్ని, ఈ క్రోధినామ సంవత్సరంలో ఉండేటువంటి దుష్ఫలితాలని అధిగమించి రక్షణ పొందెదరు. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు, లోకానికి వెలుగునిచ్చేటువంటి సూర్యభగవానుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు లోకానికి శాంతి, సౌభాగ్యం, రక్షణ, సన్మార్గాలని కలిగించురుగాక. సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.